రాబోయే ఎన్నికలలో ప్రజలు నిర్భయంగా తన ఓటు హక్కు వినియోగించుకునేలా ఏర్పాట్లు చేస్తున్నామని సత్తెనపల్లి డీఎస్పీ గురునాథం అన్నారు. పట్టణంలోని డీఎస్పీ కార్యాలయం నుంచి పురవీధులలో సాయుధ బలగాలు పోలీసులతో ఫ్లాగ్ మార్చి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సిఐఎస్ఎఫ్ ఫోర్సెస్, ఇవన్నీ సెంట్రల్ బలగాలు అంటే కేంద్ర బలగాలు ఈ గుంటూరు నుంచి ఇక్కడికి సత్తెనపల్లి చేరుకోవడం జరిగింది. అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు చేరుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఈ ఎలక్షన్లు సమీపిస్తున్నందువల్ల పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ రవిశంకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కేంద్ర బలగాలతో మా వాళ్ళతో కలిపి సుమారు ఒక వంద మంది మా ఆఫీసర్స్, జిల్లా అధికారులు, ఏఆర్ అధికారులు, తర్వాత సిఐఎస్ఎఫ్ అధికారులు అందరూ కలిసి పట్టణంలో, సత్తెనపల్లి పట్టణంలో సుమారు నాలుగు కిలోమీటర్ల పాటు ఫ్లాగ్ మార్చ్ అంటే రోడ్డు మార్చ్ నిర్వహించడం జరిగింది. కవాతు, పోలీస్ కవాతు. దీని ద్వారా ఏమంటే ప్రజలకు ఎన్నికల సమీపిస్తున్న విషయం తెలుస్తుంది. అలాగే ఏ ఏ జాగ్రత్తలు పాటించాలి, ఎన్నికల టైంలో చేయకూడదు ఏవి, చేయాల్సినవి ఏవి, ఇవన్నీ కూడా తెలియజెప్పడం జరుగుతుంది. ఎన్నికల సందర్భంగా ఈ కవాతు నిర్వహించడం జరిగింది.